నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి స్పేస్ ఆర్గాంజా సిల్క్లో వచ్చినటువంటి మగ్గం వర్క్ ఫ్రాక్స్ అండి. సో ఇవి వచ్చేసి మనకి మగ్గం వర్క్ ఫ్రాక్స్ వస్తాయి, క్లియర్గా చూడండి. అండ్ యోక్ వచ్చేసి ఫుల్ ఆఫ్ మగ్గం వర్క్, మనకి ఎంత హెవీగా మగ్గం వర్క్ చేసింది చూడండి. సో బీడ్స్ తోటి అసలు చాలా బాగా చేశారు కదా. సో మంచి మగ్గం వర్క్ టాప్స్ అనమాట. అండ్ బెల్ట్ కూడా మనకి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ హ్యాండ్కి కూడా హ్యాండ్కి కూడా వర్క్ అనేది ఉంది. చాలా హెవీగా చేసినటువంటి ఫ్రాక్. సో మగ్గం వర్క్ ఫ్రాక్స్ అనమాట. స్పేస్ ఆర్గాంజా సిల్క్ అయితే వస్తుంది. సో షైనీగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, మీరు చూసుకున్నట్టయితే చాలా షైనీగా ఉంది కదా. బ్లూ కలర్ చాలా సూపర్గా ఉంది. సో మగ్గం వర్క్ ఇది ఓన్లీ ఈ బంచ్ చేయించుకోవాలంటేనే మనకి ఎంత కాస్ట్ అవుతుంది, మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా తీసుకుంటారు ఈ ఒక్క బంచ్ మగ్గం వర్క్ హ్యాండ్ మేడ్. సో మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్. సో రీజనబుల్ ప్రైజెస్లో చేపిస్తున్నాము మనము. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. అండ్ ఈ బీడ్స్ ఆఫ్ క్వాలిటీ కూడా, సో ఈ క్వాలిటీ కూడా బీడ్స్ మీరు చూసుకున్నట్టయితే ఎంత క్వాలిటీగా ఉన్నాయో అబ్జర్వ్ చేయండి. సో మంచి స్పేస్ సిల్క్లో, స్పేస్ ఆర్గాంజా సిల్క్లో ఫ్రాక్. ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్, స్పేస్ ఆర్గంజా సిల్క్లో బాటిల్ గ్రీన్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్ అనమాట. మనకి ఈ విధంగా ఫ్రాక్ సారీ ఫ్రాక్ అయితే వచ్చేసింది. అండ్ ఇది స్పెషల్ ఏంటంటే మగ్గం వర్క్, ఈ విధంగా మనకి హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ చేపించినటువంటి item, complete hand made work అండి. అండ్ హ్యాండ్స్ కూడా చూసుకున్నట్టయితే హ్యాండ్కి చూసుకోవచ్చు అండ్ దీని క్వాలిటీ చూసుకోవచ్చు. సో పూసలు కానీ చాలా హెవీగా. సో దీనికి వచ్చేసి బెల్ట్, బెల్ట్ కూడా మగ్గం వర్క్ హ్యాండ్ మేడ్ వర్క్తో చేయించినటువంటి స్పేస్ ఆర్గంజా సిల్క్ డ్రెస్సెస్ అనమాట. సో గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్. మీకు ఏమైనా బ్లాక్ లాగా కనిపిస్తుందా? లేదు, bottle green, dark bottle green అయితే వచ్చేసింది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. డార్క్ బాటిల్ గ్రీన్లో హెవీ మగ్గం వర్క్లో ఉన్నటువంటి frocks, dark bottle green.
ఇంకో సైడ్
Next collection అండి. త్రీ పీస్ సెట్లో చాలా అంటే చాలా మంచి ఐటమ్, చాలా క్వాలిటీగా ఉంటుంది అండ్ చాలా సూపర్గా కూడా ఉందన్నమాట. సో దుపట్టా చూడండి, దుపట్టా గ్రాండ్గా ఉంది కదా, మంచి గ్రాండ్ దుపట్టా విత్ జరీతో వచ్చేసరికి క్లాసీగా కనిపిస్తుంది. ఇది మనకి జరీ విత్ బూటీస్ కూడా జరీ విత్ డిజిటల్ ప్రింట్. ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, చాలా సూపర్గా పట్టు ఫ్యాబ్రిక్ ఉంది. అండ్ దీనికి వచ్చేసి ఇది మనం టాప్ టాప్ వచ్చేసి ఫుల్ వర్క్లో ఉంది చూడండి. కింద కూడా మనకి వర్క్ వచ్చింది అండ్ పైన కూడా మొత్తం వర్క్ అనేది వచ్చేసింది. సాఫ్ట్ మస్లిన్ సిల్క్లో three piece set, three piece set. And దీనికి బాటమ్ పార్ట్ కూడా చూద్దాము.
సో కంప్లీట్గా మనకి ఈ విధంగా త్రీ పీస్ సెట్ అయితే వచ్చింది. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ అందరికీ favourite colour dark wine. Wow, చాలా సూపర్గా ఉంది కదా డార్క్ వైన్. అండ్ దీనికి వచ్చేసి గ్రాండ్ దుపట్టా, ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. వేసుకుంటే ఇంకా సూపర్గా అదిరిపోతుంది. వేసుకొని చూస్తే ఇంకా బాగుండు అనుకుంటా, బట్ టైం లేదు. So dark wine colour, soft muslin silk heavy ఫ్యాబ్రిక్లో ఉంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ నైస్ కదా. అందులోనే మరో colour white, half white. Wow, భలే ఉందండి, చాలా బాగా చాలా సూపర్గా కనిపిస్తుంది. దుపట్టా గ్రాండ్ దుపట్టా అయితే వచ్చింది. సాఫ్ట్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో కంప్లీట్ త్రీ పీస్ సెట్ అయితే వచ్చింది. ఫుల్ వర్క్ అండి, ఇక్కడ మనకి వర్కే ఉంది. అండ్ కింద మీకు ఏదైతే కనిపిస్తుందో ఈ పార్ట్ కూడా వర్క్ అనమాట. అండ్ బాటమ్ పార్ట్కి కూడా వర్క్ వచ్చింది. అండ్ హెవీగా ఉంది, బాటమ్ పార్ట్ పట్టుకున్నా సరే చాలా హెవీగా కనిపిస్తుంది. అండ్ ఇందులో మరో కలర్ ఉంది, ఎల్లో. చాలా అంటే చాలా సూపర్ కలర్ కాంబినేషన్స్. సో అన్ని కలర్స్, ఏ కలర్ కా కలరే బాగుంది కదా, ఏ కలర్ కా కలరే చాలా సూపర్గా చాలా గ్రాండ్గా. అండ్ దుపట్టా నాకు ఎందుకో బాగా అనిపిస్తుంది ఇలా ఉంటే. అచ్చా, సో దుపట్టా చాలా గ్రాండ్గా చాలా అందంగా కనిపిస్తుంది. అండ్ టాప్ కూడా ఫుల్ వర్క్లో వచ్చింది. దీనికి వచ్చేసి bottom part complete three piece set party wear item, three piece set party wear item. Straight కట్లో మరో డిజైన్ అండి. స్ట్రైట్ కట్లో గ్రాండ్ దుపట్టా అయితే వచ్చింది, జరీతో grand dupatta and straight cut item. And yoke part వచ్చేసి ఫుల్గా ఈ విధంగా వర్క్తో అయితే హైలైట్ చేశారు. సో సాఫ్ట్ మస్లిన్ సిల్క్లో ఉంటుంది, త్రీ పీస్ సెట్ వస్తుంది. గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్, కొంచెం డల్గా పడుతుంది, బాటిల్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్, బాటమ్కి కూడా కింద వర్క్ ఇచ్చారు. సో ఈ విధంగా మనకి grand three piece set. And దీనికి వచ్చేసి మనకి ఇన్నర్లో ఒక లైనింగ్ పార్ట్ లాగా ఇలా ఇచ్చారండి. సో ఇన్నర్లో డ్రెస్ ఇన్నర్లో వేసుకోవడం కోసం. ఓకే, అండ్ ఇది వచ్చేసి wine, dark wine, violet shade wine, sorry dark dark why sorry violet dark ఉంది, వైలెట్ షేడ్ వైన్ లాగా ఎగ్జాక్ట్ మీకు కనిపిస్తున్న కలరే మిక్స్డ్ అయి ఉందన్నమాట కలర్. చాలా బాగుంది కదా. సో ఫుల్ గ్రాండ్గా ఉన్నటువంటి కలెక్షన్. సో దీనికి వచ్చేసి bottom part complete three piece set. And ఇన్నర్లో ఒక ఈ విధంగా ఇన్నర్లో వేసుకోవడానికి ఇంకొక ఇచ్చారనమాట. సో ఫోర్ పీస్ వస్తుంది.
త్రీ పీస్ సెట్లో మరో డిజైన్ అండి. ఇది కంప్లీట్గా మనకి hand made work. Yoke part చూసారా? యోక్ పార్ట్ మొత్తం క్లియర్గా చూడండి, మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ అయితే ఉంది. So three by fourth hands అయితే వచ్చాయి. స్ట్రైట్ కట్, సో మనకి స్ట్రైట్ కట్ అండ్ దుపట్టా అయితే టూ షేడ్స్లో టూ కలర్ కాంబినేషన్స్లో వచ్చింది. దుపట్టా కూడా చాలా బాగుంది. నీట్గా ఉన్నటువంటి త్రీ పీస్ సెట్ చాలా నీట్గా ఉంది కదా. కలర్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంది. కలర్ బాగుందండి, మంచి పెసర గ్రీన్, డార్క్ పెసర గ్రీన్. నాకు నచ్చి ఫస్ట్ ఫస్ట్ తీసుకున్న పీస్ ఇదే. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కంప్లీట్గా మనకి త్రీ పీస్ సెట్ ఐటమ్ మంచి క్లాత్లో వచ్చింది అండ్ మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. విత్ స్పెషల్ ఏంటంటే వర్క్, హ్యాండ్ మేడ్ వర్క్ ఉంది దీనికి. స్పెషల్ మగ్గం వర్క్, హ్యాండ్ మేడ్ వర్క్ ఉంది. నెక్స్ట్ డిజైన్ డార్క్ వైన్ కలర్లో ఒక మంచి ప్యాటర్న్ అయితే వచ్చింది చూడండి. టూ లేయర్స్ టూ లేయర్స్ అయితే వస్తుంది మనకి. ఇది పైన కోట్ పార్ట్ లాగా అటాచ్డే, బట్ కోట్ లాగా ఫుల్ స్టోన్ వర్క్తో వచ్చింది. సింపుల్గా మనకి స్టోన్ వర్క్తో వచ్చింది. సారీ, సింపుల్గా ఏం లేదు, గ్రాండ్గా ఉంది. సో స్టోన్ వర్క్ కదా, స్టోన్ వర్క్తో వచ్చింది. అండ్ ఇన్నర్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంది. టూ లేయర్స్ ఉన్నాయన్నమాట. పైన కోట్ స్టైల్ జస్ట్ మనకి ఈ విధంగా కోట్ స్టైల్లో వచ్చింది. సో ఇలా ఇప్పుడు క్లియర్గా చూడండి. అండ్ హ్యాండ్స్, సో మంచి కలెక్షన్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా పార్టీ వేర్ అనమాట, చాలా బాగుంటుంది. సో వేసుకుంటే మనకి లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. సో చాలా గ్రాండ్గా ఉంది కదా డ్రెస్ అనేది, చాలా గ్రాండ్గా ఉంది. అదే విధంగా చాలా రీజనబుల్గా ఉంటుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అర్థమైంది కదా డ్రెస్ ప్యాటర్న్ అయితే. నెక్స్ట్ అండి మరో సూపర్ క్లాసీ ఐటమ్ అనమాట. అసలు ఎంత బాగుందంటే ఇంకా నాకు ఎందుకో బాగా నచ్చింది. చాలా నీట్గా అనిపించింది, క్లాసీగా అనిపించింది. వన్ బై వన్ చూద్దాం. ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా మీద మనకి ఈ విధంగా జరీ అనేది ఉందన్నమాట. సాఫ్ట్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో. అండ్ టాప్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. కట్స్ ఏవి లేవు, ఇలా అంబ్రిల్లా షేప్లో ఉంటుంది, కట్స్ ఏవి లేవు. అండ్ దీనికి స్పెషల్ ఏంటంటే హ్యాండ్ మేడ్ వర్క్ చేసింది. సో ఇక్కడ బంచెస్ ఉన్నాయి కదా, హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ గ్లాస్ పీస్తో ఈ విధంగా పూసలతో వర్క్ చేసినటువంటి hand made work. And yoke కూడా చూడండి, నెక్ పార్ట్ ఎంత నీట్గా స్టిచ్ చేసిందో, చాలా నీట్గా ఉంది, చాలా క్లాసీగా ఉంది. త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. త్రీ పీస్ సెట్, కట్స్ ఏవి లేవు, ఇలా అంబ్రిల్లా కట్ అయితే వస్తుంది. సో చూపిస్తాను. సో టాప్ అనమాట, ఇట్లా మనకి టాప్ హెవీగా పార్టీ వేర్. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా.
ఓకే, ఇది వచ్చేసి మనకి దుపట్టా. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కంప్లీట్గా త్రీ పీస్ సెట్ ఐటమ్, చాలా సూపర్గా ఉందండి. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ లైట్ కలర్స్, అసలు ఎంత అందంగా ఉందో కదా, లైట్ కలర్లో చాలా సూపర్గా ఉంది. సో మనం చూసుకున్నట్టయితే కట్స్ ఏవి లేవు. ఇక్కడ మనకి హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట, మగ్గం work, hand made work. So క్లాసీగా కనిపిస్తుంది, చాలా క్లాసీగా ఉంది, సింపుల్గా అండ్ క్లాసీగా ఉంది మనకి డ్రెస్. సో ఈ విధంగా డ్రెస్ వచ్చింది కదా. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అనమాట. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్, సో సాఫ్ట్, చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కంప్లీట్గా త్రీ పీస్ సెట్, చాలా సూపర్గా ఉంది. ఎందుకో చాలా బాగా నచ్చింది అనమాట నాకు. ఇలా వేసుకుంటే సింపుల్గా ఉంది, క్లాసీ ఉంది, విత్ మగ్గం వర్క్తో వచ్చింది కింద. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ వర్క్లో త్రీ పీస్ సెట్లో మరో ఐటమ్ అండి. సో త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. సో ఫస్ట్ దుపట్టా చూద్దాం. దుపట్టా వచ్చేసి టూ కలర్స్లో చాలా బాగుంది కదా. సో ఎవర్ గ్రీన్ కలర్, ఈ కలర్ వచ్చేసి అసలు ఎవర్ గ్రీన్ కలర్ అండి, ఎప్పటికీ అలాగే ఉంటుంది అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ ఫేమస్. సో మనకి ఇది బా సారీ టాప్ వచ్చేసి ఫుల్ వర్క్లో ఉంది. ఈ విధంగా కంప్లీట్గా వర్క్లో ఉంది టాప్ వచ్చేసి. త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది కంప్లీట్ వర్క్లో. ఓకే, అండ్ కలర్ కొంచెం డల్గా పడుతుంది, చాలా బాగుంది బయట, కొంచెం డల్గా పడుతుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూద్దాము. సో బాటమ్ పార్ట్ ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అనమాట. బాటమ్ పార్ట్ ఫుల్ వర్క్లో ఉంది డ్రెస్, హ్యాండ్స్ కూడా అవైలబుల్, హ్యాండ్స్ కూడా ఉన్నాయి. And next colour yellow dupatta, ఇది కూడా మనకి టూ షేడ్స్లో ఈ విధంగా వస్తుంది. సో ఎవర్ గ్రీన్ కాంబినేషన్, ఈ టూ కాంబినేషన్ అనేది yellow, golden yellow with peacock green combination అనేది అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. సో దీనికి వచ్చేసి bottom part complete three piece set అండి, ఫుల్ వర్క్లో ఉంది, బయట చాలా బాగుంది డ్రెస్ చూస్తే. Okay, complete three piece set full వర్క్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. సో పర్సనల్గా కూడా నాకు బాగా నచ్చినటువంటి ఐటమ్, ఎందుకో బాగా అనిపించింది డ్రెస్ చూడగానే. సో మనకి దుపట్టా వచ్చేసి టూ షేడ్స్లో ఈ విధంగా టూ షేడ్స్లో దుపట్టా వచ్చింది, విత్ జరీ వర్క్తో వచ్చింది. అండ్ డ్రెస్ అయితే చాలా క్వాలిటీగా ఉంది. అండ్ ఇక్కడ మనకి ఇట్లా వస్తుంది కదా, ఇట్లా స్క్వేర్ షేప్ మగ్గం వర్క్తో చేశారనమాట. సో బయట చాలా నీట్గా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కూడా మనకి మగ్గం వర్క్, నెక్ పార్ట్ వచ్చేసి హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట. సో మనకి త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది, చాలా క్లాసీగా ఉంటుంది, వేసుకున్నా సరే మంచి లుక్ వస్తుందండి. సో చాలా హ్యాండ్స్ కూడా ఉన్నాయి, హ్యాండ్స్ కూడా ఇన్నర్లో ఇస్తారనమాట. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కూడా స్పెషల్, బాటమ్ పార్ట్ కూడా మనకి వర్క్తో ఇచ్చారు చూడండి. సో వేసుకుంటే దీని లుక్ అయితే చాలా బాగా తెలుస్తుంది. చాలా నైస్గా ఉందండి. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
ఇంకో బయట చూసినా సరే నేను మానిక్యూన్కి వేసినప్పుడు చూసాను అనమాట, చాలా అందంగా కనిపించింది, చాలా సూపర్గా ఉంది. సో దుపట్టా కూడా మనకి ఈ విధంగా టూ షేడ్స్లో వస్తుంది. బయట డ్రెస్సెస్ చాలా సూపర్గా అనిపిస్తున్నాయి ఇవి. అండ్ బాటమ్ పార్ట్ కూడా ఫుల్గా ఈ విధంగా వర్క్తో వచ్చింది. బాటమ్ పార్ట్ కూడా complete three piece set. And అందులో మరో కలర్ వైట్ కూడా అన్నిటికన్నా చాలా బాగా అనిపించింది. సో హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ అయితే ఉందండి, హ్యాండ్ మేడ్ వర్క్ ఉంది. సో క్వాలిటీ అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు, చాలా సూపర్గా ఉంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్లో ఉంటుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. విత్ బాటమ్ పార్ట్ వర్క్తో ఉంది బాటమ్ పార్ట్. నెక్స్ట్ కిడ్స్ లెహెంగాస్లో మరో డిజైన్ అండి. చాలా డిజైన్స్ తీసుకురావడం జరిగింది, చెక్ చేయండి. కిడ్స్ లెహెంగాస్ పిల్లల కోసం చేసినటువంటి స్పెషల్ లెహెంగాస్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంది. సో ఇది మనకి dupatta. Okay, and next colour half white and green. చక్కగా వేస్తే అందంగా ఉంటాయి పిల్లలకి. Green dupatta. Next colour blue dupatta. So చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నటువంటి kids lehengas three piece set వస్తుంది. అది కూడా లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వస్తుంది. ఇంత రీజనబుల్ ప్రైస్లో, ఎక్స్పెక్ట్ చేయలేని ప్రైస్లో. మంచి డోలా సిల్క్ లెహెంగాస్ పిల్లలకి ఫెస్టివల్ టైంలో చాలా బాగుంటాయండి. Next collection kids wear lehengas. Kids wear లెహెంగాస్లో మరో డిమాండెడ్ ప్యాటర్న్ అనమాట. సో ఈ ప్యాటర్న్ అందరికీ తెలుసు కదా, చాలా డిమాండ్ వచ్చినటువంటి ప్యాటర్న్, మళ్ళీ రీస్టాక్ చేసాము. ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి దుపట్టా. సో కిడ్స్కి చాలా అంటే చాలా బాగుంటాయండి. సో ఒక్కసారి ట్రై చేయండి, ఏం పోతుంది. చిన్న చిన్న పిల్లల కోసం ఒక్కసారి ట్రై చేస్తే ముద్దుగా కనిపిస్తారు. సో బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అండ్ అదేవిధంగా దుపట్టా గ్రాండ్గా మంచి డోలా సిల్క్ ఐటమ్ అండి. పిల్లలకు కూడా కంఫర్ట్గా ఉంటుంది, ఇరిటేటింగ్గా లేకుండా కంఫర్ట్గా ఉంటుంది. స్మూత్ ఉంటుంది కాబట్టి ఫ్యాబ్రిక్ పిల్లలకు కంఫర్ట్గా ఉంటుంది. ఎక్కడ మనకి దీని మీద వర్క్ లేదు, ఇరిటేషన్ రాదు. సో ఇంకా ఉంచుకుంటారనమాట. హెవీ వర్క్ అలాంటివి అయితే ఇబ్బంది పడతారు కదా, సో ఇలా అయితే పిల్లలకు కూడా ఇరిటేషన్ లేకుండా నీట్గా ఉంటుంది. Next colour Green.